Hi friends.
Hi friends.
Good morning friends.
Good morning friends.
మాట్లాడండి.
మాకు ఈరోజు లాస్ట్ ఎగ్జామ్స్ ఫ్రెండ్స్. ఇది లాస్ట్ ఎగ్జామ్స్ ఫ్రెండ్స్. ఈరోజు సగం అందరూ సెకండ్ సాటర్డే అంటున్నారు ఫ్రెండ్స్. ఈరోజు ఇది సాటర్డే ఫ్రెండ్స్. ఉన్నాను ఫ్రెండ్స్, తల దూకొని వస్తా. అంత లోపల నువ్వు మాట్లాడుతాను.
ఎన్నో క్లాస్ చదువుతున్నావు? ఏ స్కూలు?
అంతవరకు నువ్వు మాట్లాడా.
ఎన్నో class?
Third class friends.
ఏ స్కూల్ ఫ్రెండ్?
వివేకానంద.
మా సాట్ ఉంది.
వివేకానంద ఫ్రెండ్స్.
మీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు ఫ్రెండ్స్?
మా తమ్ముడు ఊరు వెళ్ళాడు ఫ్రెండ్స్.
మళ్ళీ మీ తమ్ముడికి లేదా ఎగ్జామ్?
ఉంది.
మరి ఎట్లా?
రాయా, వాడు ఊరి వెళ్ళాడు.
ఏమైంది ఫ్రెండ్స్, మూత ఎట్లా పెట్టినావు?
ఆ? కన్ను వేయింది కదా. వచ్చా.
అచ్చా.
అంటే నువ్వు మాట్లాడి, నేను తల దూకొని పద వేసుకుంటా.
అట్లుంటుంది ఫ్రెండ్స్. పొద్దున్నే ఒక మంచి వీడియో తీసి అప్లోడ్ చేద్దాం అనుకుంటే వాళ్ళ పనులు వాళ్ళకైనాయి, నా పని నాకైంది. మనదేం వర్క్? ఎంటర్టైన్మెంట్. చిన్న చిన్న వీడియోలు తీసి ఇట్లా నగియాలని చూస్తుంటా, నేనే నగలేకపోతున్నా. మిమ్మల్ని ఎక్కడ నగిచ్చేది? నగిచ్చే వాళ్ళు ఉన్నారు. ఒకటికి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఇంక్లూడ్ నాతో కలిపి. కానీ కాన్సెప్ట్ దొరుకుతుంది, కానీ దానికి తగినట్టు
యాక్టింగ్ చేసేది
యాక్టర్స్ ఉన్నారు. మనం ఏమైనా ఒక పని చెప్తే దానికి తగినట్టు యాక్టింగ్ చేస్తారు, కానీ మనం చెప్పిన యాక్టింగ్ మాత్రం చేయరు. ఇంకోటి ఏమంటే మన దగ్గర మెయిన్ మైక్ అనేది లేదు. ఏ సెల్ పెట్టుకోవాలా, దగ్గర పెట్టుకోవాలా, తీయాలా, చేయాలా.
నాకు మొన్న గుడి కాడికి పెట్టి కానీ మైక్ లేదు వాళ్ళు.
గుడికాటికి పోయినా కానీ మైక్ లేదనమాట. అందుకనే వాయిస్ చిన్న స్లోగా వస్తుంది ఫ్రెండ్స్ మనకి. చేద్దాం నిదానంగా. మీ సపోర్ట్ ఉండాల. సపోర్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. బ్యాక్గ్రౌండ్ ఉన్నట్ల, బ్యాకప్ ఉన్నట్ల. తర్వాత నిదానంగా నిదానంగా కాన్సెప్ట్లు తీసుకొని చూసి ఏ కాన్సెప్ట్ మీద పోవాలని కూడా ఐడియా లేదు ప్రజెంట్. అందుకోసమే ఇట్లాంటివన్నీ తీసి పెట్టడాలు. చూద్దాం ఫ్రెండ్స్, చేద్దాం. కి చెప్పు, బాయ్ చెప్పు. కాన్సెప్ట్ తీసుకొని వచ్చి మేము మిమ్మల్ని అందరినీ నగిస్తామని మంచి కాన్సెప్ట్తో.
మంచి కాన్సెప్ట్
మిమ్మల్ని అందరినీ
మిమ్మల్ని అందరినీ నగ్గిస్తాము.
నగిస్తాము. అంతవరకు బాయ్.
అంతవరకు బాయ్.
సెలవు.
సెలవు.
Bye friends.
Bye friends.